S L B C సహాయక చర్యల్లో పదకొండవ రోజు కాస్త పురోగతి కనిపించింది. ఇన్నాళ్లు దెబ్బతిన్న కన్వేయర్ బెల్ట్ను ఉపయోగంలోకి తెచ్చారు నిపుణులు. దీంతో టన్నెల్ లోపల ఉన్న బురదను, రాళ్లను, ఇతర ఇనుప వస్తువులను కన్వేయర్ బెల్ట్ ద్వారా బయటకు పంపే అవకాశాలు ఉన్నాయి. సొరంగంలో టీబీఎం మిషన్ కటింగ్ కూడా పూర్తయింది. ఇన్నాళ్లు సహాయక చర్యలకు టీబీఎం మిషన్ ఆటంకంగా ఉంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి వెంకటేష్ ఫోన్ ద్వారా అందిస్తారు. వెంకటేష్,
శశికళ, SLBC tunnel వద్ద పనుల పురోగతి ఈ రోజు నుంచి ఎక్కువ అంటే ఊపందుకుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఎప్పుడైతే ప్రమాదం జరిగిందో ఆ ప్రమాదంలో టీబీఎం మిషన్ కానీ దానికి సంబంధించిన కన్వేయర్ బెల్ట్ కానీ పూర్తిగా ధ్వంసమైంది. ఈ ధ్వంసంగా పదకొండు రోజులుగా అక్కడ పనిచేస్తున్న రెస్క్యూ టీం వీటిని పునఃప్రారంభించేందుకైతే ప్రయత్నాలు చేసింది. ఈ రోజు పదకొండవ రోజు కన్వేయర్ బెల్ట్ పునఃప్రారంభం కావడంతో అక్కడ రెస్క్యూ టీం కూడా ఊపిరి పీల్చుకుందని చెప్పవచ్చు. దీంతో పాటు టీబీఎం మిషన్ కూడా ముక్కలు ముక్కలుగా చేసి దాన్ని కట్ చేస్తున్నారు, కట్ చేసి బయటికి పంపిస్తున్నారు. ఈ కన్వేయర్ బెల్ట్ పునఃప్రారంభం కావడంతో ఇప్పటికే వెయ్యి టన్నుల మట్టి ఆ బయట అంటే అక్కడ స్టోరేజ్ ఉన్నట్లు తెలుస్తున్నది. దీన్ని మొత్తంగా వెయ్యి టన్నుల మట్టిని బయటకు పంపేందుకు కన్వేయర్ బెల్ట్ పనికొస్తుందని చెప్పవచ్చు. దీంతో పాటు పన్నెండు కిలోమీటర్ల వరకు కూడా ఆ వాటర్ మొత్తం నీరు ఉబికి వస్తున్నది అని చెప్తున్నారు. దీన్ని డీవాటరింగ్ చేస్తున్నా కూడా రెస్క్యూకు కొద్దిగా ఇబ్బందులు అయితే తలెత్తడం తప్పడం లేదని చెప్పవచ్చు. అంటే ఎక్కడైతే వెయ్యి టన్నులకు సంబంధించిన మట్టి బయటకు పంపిన తర్వాతనే ఏదైనా మట్టిని తొలగిస్తే మృతదేహాలు బయటపడే అవకాశం ఉందని అక్కడ రెస్క్యూ ఆపరేషన్ సిబ్బంది చెప్తున్నారు. దీంతో పాటు ఇప్పటికే గతంలో అంటే పది రోజుల క్రితము నూరు నూట ఇరవై మంది పనిచేసే సిబ్బంది ప్రస్తుతం ఈ రోజు నుంచి అయితే నూట యాభై నూట డెబ్బై మంది ప్రతి షిఫ్టులో లోపలికి వెళ్లి ఆ రెస్క్యూ ఆపరేషన్ లో పాల్గొంటున్నారు. ధైర్యంగా రెస్క్యూ ఆపరేషన్ చేస్తుండడం కాబట్టి ఈ కన్వేయర్ బెల్ట్ కానీ అక్కడ టీబీఎం మిషన్ కానీ దాన్ని తొలగించడం జరుగుతుందన్నారు. ఈ నేపథ్యంలోనే సింగరేణి రైల్వే సిబ్బంది ఈ కీలకంగా భూమిక పోషిస్తుందని కన్వేయర్ బెల్ట్ పునఃప్రారంభంలో అక్కడ టీబీఎం మిషన్ ను పునరు అంటే కట్ చేసి పంపించడంలో అని అక్కడ డీజీ నాగిరెడ్డి కూడా ఈ పనులను మొత్తం పర్యవేక్షిస్తున్నారు. నిమిషానికి అంటే ఎక్కడైతే సొరంగ మార్గంలో నిమిషానికి ఐదు వేల టన్ను ఐదు వేల లీటర్ల నీరు కూడా ఉబికి వస్తుందని చెప్తున్నారు. ఈ పూర్తిగా ఈ నీరే అక్కడ వా సహాయక చర్యలకైతే అవరోధం కల్పిస్తుందని అక్కడ సిబ్బంది కూడా చెప్తున్నారు. అంటే ముఖ్యంగా ఎక్కడైతే డీవాటరింగ్ చేస్తున్నా కూడా ఇప్పటికే మోటార్లను ఫిట్ చేసి డీవాటరింగ్ చేసి సొరంగం నుంచి బయటికి పంపిస్తున్నా కూడా ఇప్పటికి నిమిషానికి ఐదు వేల లీటర్లు ఉబికి వస్తున్న నీటిని చూస్తే చూడడంతో అక్కడ తవ్వకాలకు చాలా ఆటంకాలు ఏర్పడుతున్నాయని అక్కడ రెస్క్యూ టీంలు కూడా చెప్తున్నాయి. అంటే ముఖ్యంగా ఎక్కడైతే జీపీఆర్ సిస్టమ్ తో ఏర్ప తవ్వకాలకు సంబంధించిన ప్రాంతాలను గుర్తిందో ఆ ప్రాంతాలలో ఇక్కడ ఇక్కడ మృతదేహాలు ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఐడెంటిఫై చేసేందుకు అవకాశం ఉందని ఎక్కడైతే ఎనిమిది తొమ్మిది పాయింట్లు ఎక్కడైతే చూపించిందో ఆ పాయింట్ల వద్దనే తవ్వకాలు చేపట్టిన దానికి మాత్రము ఈ నీరు మాత్రం చాలా ఇబ్బంది కలిగిస్తుందని అక్కడ సిబ్బంది చెప్తున్నారు. అంటే ఏ డీవాటరింగ్ చేస్తున్నా కూడా ఉబికి వస్తున్న నీటిని తొలగించడం కొంచెం విధులకైతే ఆటంకం కల్పిస్తుందని చెప్తున్నారు. దీంతో పాటు ప్రస్తుతము టీబీఎం మిషన్ మొత్తంగా తొలగించే కార్యక్రమంలో ఉన్నారు. ఒకవేళ టీబీఎం మిషన్ కానీ అక్కడ కన్వేయర్ బెల్ట్ కు పునఃప్రారంభించడంతో అది ఇప్పటికే పనులు ప్రారంభించింది. దీనివల్ల వెయ్యి టన్నుల లోపల ఉన్న మట్టిని ఖచ్చితంగా మట్టితో పాటు రాళ్ళు, ఇసుక కూడా మేటలు వేసిందని చెప్పవచ్చు. ఆ వాటిని మొత్తం పూర్తిగా బయటికి పంపిస్తేనే అక్కడ మట్టిలో ఏదైనా అంటే ఇక్కడ మృతదేహాలు ఏమైనా బయటపడే అవకాశం ఉందని అధికారులు అయితే చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే జిల్లా సంబంధించిన ఎస్పీ కానీ అక్కడ కలెక్టర్ కానీ మానిటరింగ్ చేస్తున్నారు. ఉదయం నుంచి కూడా వాళ్ళు పనులు జరుగుతున్న పురోగతిని పరిశీలిస్తున్నారు. ఇప్పటికే సొరంగ మార్గంలో కన్వేయర్ బెల్ట్ కు మరమ్మతులు చేసిన అంతరం అనంతరం కూడా అక్కడ మట్టిని తొలగించే క్రమంలో కూడా మున్ముందు ఆ టన్నెల్ కు తవ్వే అవకాశం ఉన్న నేపథ్యంలో మున్ముందు జరిగే కార్యక్రమాలపై కూడా అధికారులు చర్చిస్తున్నారు. ముఖ్యంగా సింగరేణి కానీ ఇక్కడ రైల్వే శాఖకు సంబంధించిన సిబ్బంది రెస్క్యూ టీంలో పాల్గొనడం వల్ల మున్ముందు జరిగే ఈ సమగ్ర అంటే ఎక్కడైతే టన్నెల్ ఉందో దాన్ని ముందుకు వెళ్లే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
Okay right
శశిరేఖ.
okay right thank you Venkatesh.